రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు మన కిసాన్ మన రైతు. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి FMC company నుండి టువెంటా అనే కొత్త రకం ఇన్సెక్టిసైడ్ అయితే మనకైతే అందుబాటులోకి అయితే రావడం జరిగిందనమాట. ఈ మధ్యకాలంలో ఈ మందునైతే మనకు రైతులకైతే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ మందు ఎలాంటి పంటలపై పిచికారీ చేయాలి, దీంట్లో ఎలాంటి రసాయనం ఉంటుంది, అలాగే ఎంత మోతాదులో స్ప్రే చేయాలి, దీని యొక్క కాస్ట్ ఎంత ఉంటుంది, ఏ సమయంలో పిచికారీ చేయాలి, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ మందు ఏ విధంగా పనిచేస్తుంది అనేటువంటి ముఖ్యమైన విషయాలను అయితే మనం అయితే ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ప్రస్తుతం వచ్చేటువంటి ఖరీఫ్లో మీరు ఎలాంటి పంటలను సాగు చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఫ్రెండ్స్, మనం అయితే వీడియోకి వెళ్ళిపోదాం. FMC నుండి టువెంటా అనే కొత్త ఇన్సెక్టిసైడ్ అయితే ఈ మధ్యకాలం రైతులకైతే అందుబాటులోకి రావడం జరిగిందనమాట. ఈ దీనిలోనైతే మనకైతే క్లోరాంత్రానిలిప్రోల్ 47.85% అనే రసాయనం అయితే ఎస్సీ రూపంలో ఉంటుంది, అనగా సస్పెన్షన్ కాన్స్ట్ రూపంలో ఉండడం జరుగుతుంది. మనకు ఇంతకు ముందే FMC company నుండి మనకైతే ఈ క్లోరాంత్రానిలిప్రోల్ అనేది మనకైతే గ్రానువల్స్ రూపంలో అందుబాటులో ఉంది, అలాగే లిక్విడ్ రూపంలో కూడా అందుబాటులో ఉంది. అంటే మనకి ఈ క్లోరాంత్రానిలిప్రోల్ అనేది మనకైతే దాదాపుగానైతే మనకైతే సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు అనమాట. క్లోరాంత్రానిలిప్రోల్ అనేది మనకైతే దాదాపుగా అన్ని రకాల పంటలపై మనకైతే సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దీని క్లోరాంత్రానిలిప్రోల్ అనేది కొద్దిగా పర్సంటేజ్ అంటే కెమికల్ యొక్క పర్సంటేజ్ అనేది పెరిగిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొత్త టెక్నాలజీ యాడ్ అయ్యి మనకైతే ఈ మందు వచ్చిందని చెప్పవచ్చు అనమాట. దీంట్లో ఉన్నటువంటి మనకు అంటే మనం పనిచేస్తున్నటువంటి విధానం చూసుకున్నట్లయితే స్ప్రే చేసిన వెంటనే పనిచేస్తుంది, అలాగే దీర్ఘకాలం కూడా ఈ మందు అయితే పనిచేస్తుందని చెప్పవచ్చు అనమాట. ఈ మందు అయితే కాంటాక్ట్ అండ్ ట్రాన్స్లామినర్ యాక్షన్ ద్వారా పనిచేస్తుందని చెప్పవచ్చు అనమాట. కాంటాక్ట్ అంటే మనం స్ప్రే చేస్తున్నప్పుడు ఒకవేళ ఆ పురుగుల మీద పడినా కానీ వెంటనే చనిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ట్రాన్స్లామినర్ యాక్షన్ అంటే మనం మొక్క పై భాగంలో స్ప్రే చేసినా కానీ మొక్క యొక్క అన్ని భాగాలకు వ్యాపించడం జరుగుతుంది, అలాగే విషపూరితం అయితే కావడం జరుగుతుంది అనమాట. అయితే దీన్ని మనం ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలని చూసినట్లయితే 0.3 ml నుండి 0.5 ml మనైతే లీటర్ నీటి కలిపి అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 100 ml 2000 రూపాయల నుండి 2200 రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. అయితే మెయిన్గా పంటలలో మనం అయితే మొగి పురుగు, ఆకు చుట్టు పురుగు, అలాగే కాయదొలుచు పురుగు, అలాగే మొవ్వదొలుచు పురుగు వీటినైతే నియంత్రణ అయితే చేస్తుందని చెప్పవచ్చు అనమాట. అయితే మనకు వరిలో ప్రధానమైన సమస్య ఈ మొగి పురుగు, అలాగే ఆకు చుట్టు పురుగునైతే సమర్థవంతంగా నియంత్రణ చేస్తుందని చెప్పవచ్చు అనమాట. ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రొడక్ట్స్తో పోల్చుకుంటే FMC వాళ్ళ అంటే క్లోరంతనిలిప్రోల్తో పోల్చుకుంటే ఇప్పుడు వచ్చినటువంటి ఈ రసాయనం అనేది కొన్ని రకాలైన అయితే టెక్నికల్స్ కొత్తగా యాడ్ అయ్యి రావడం జరిగిందని చెప్పవచ్చు అనమాట. ప్రధానంగా మనం అయితే చెరుకు, వరి, సోయాబీన్స్, నెక్స్ట్ అలాగే ఏంటంటే మొక్కజొన్న, మనకు కంది, పెసర, మనకు వేరుశనగ, మనకు పత్తి కావచ్చు, నెక్స్ట్ ఏంటంటే టమాటా కూరగాయల పంటలలో, నెక్స్ట్ ఏంటంటే మిరప, మనకు మినుములు కావచ్చు, బఠానీ కావచ్చు, మనం ఇతర రకాల అన్ని పప్పు దినుసు పంటల్లో ప్రధానమైన సమస్య మనకైతే ఈ కాయదొలుచు పురుగు సమస్య అయితే ప్రధానంగా ఉంటుందన్నమాట.
వీటిని నియంత్రణ చేయడానికి అయితే మనకైతే ఈ రసాయనం ద్వారా మనకైతే సమర్థవంతంగా కంట్రోల్ చేయని చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే వంగ పంటలో కూడా కాయదొలుచు పురుగును కూడా ఇదైతే సమర్థవంతంగా నియంత్రణ చేస్తుంది. అన్ని రకాల కూరగాయల పంటల్లో మనకి ఏదైనా కాయదొలుచు పురుగు ఉన్నా కానీ మోతులుచు పురుగు ఉన్నా కానీ సమర్థవంతంగా నియంత్రణ చేస్తుంది చెప్పవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ పప్పు దినుసు పంటలలో కూడా ప్రధానమైన సమస్య ఈ కాయదొలుచు పురుగు అని చెప్పవచ్చు అనమాట. వీటిని కూడా సమర్థవంతంగా నియంత్రణ చేయడానికి ఈ రసాయన మందు అయితే పనిచేస్తుందని చెప్పవచ్చు అనమాట. మనకి ఇంతకు ముందు ఉన్నటువంటి క్లోరాంత్రనిల్ప్రోల్ చూసుకున్నట్లయితే మనకు FMC Coragen అనేది అందుబాటులో ఉంది. ఇది దీనిలో కూడా క్లోరాంత్రనిల్ప్రోల్ అనేది 18.5% రూపంలో అందుబాటులో ఉందన్నమాట. నెక్స్ట్ మనకు వచ్చేసి మనకు దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు మనకు దాదాపుగా 700 రూపాయలు, అంటే 60 ml 700 రూపాయలు అయితే పడుతుంది అనమాట. నెక్స్ట్ క్లోర్పిమా అనేది కూడా మనకి ఇంతకుముందు అందుబాటులో ఉంది. దీనిలో కూడా మనకు క్లోరాంత్రనిల్ప్రోల్ 37% WG రూపంలో అందుబాటులో ఉంటుంది. అంటే ఇది గ్రానుల్స్ రూపంలో ఉంటుంది అనమాట. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 12 గ్రామ్స్ దాదాపుగా 400 రూపాయలు అయితే ఉంటుందని చెప్పవచ్చు. ఈ రెండు రకాల రసాయన మందులను కూడా మనం అయితే అన్ని రకాల పంటలపై మనం అయితే స్ప్రే చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ కాయదొలుచు పురుగును సమర్థవంతంగా నియంత్రణ చేస్తుంది. అలాగే మొవ్వతొలుచు పురుగును కూడా సమర్థవంతంగా నియంత్రణ చేయడానికి అయితే పనిచేస్తుందని చెప్పవచ్చు అనమాట. మనకు ఈ వరిలోనైతే మనకు దాదాపుగానైతే ప్రతి రైతుకి మనకు నష్టం వస్తుంది. దేని ద్వారా వస్తుందని చూసుకున్నట్లయితే ఈ మొగ్గు పురుగు ద్వారానైతే నష్టం వస్తుందని చెప్పవచ్చు అనమాట. అయితే ఇప్పుడు వచ్చినటువంటి ఏదైతే మనకు ఈ టువెంటా అని ఉందో మనము ఈ వరిలోనైతే సమర్థవంతంగా మొగ్గు పురుగు నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. దాదాపు మనకైతే దిగుబడి తగ్గడానికి అయితే ఈ మొగ్గు పురుగు ప్రధాన సమస్య అని చెప్పవచ్చు అనమాట. కొన్ని ప్రాంతాలను అయితే విపరీతంగా ఆకుచుట్టు పురుగు కూడా ఆశించి మనకైతే రైతులకైతే నష్టం చేస్తుందని చెప్పవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇది టాపిక్. మనం అయితే మరొక టాపిక్ తోటి మనం అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.